O G cinema ఎలా ఉంది, దాని రిజల్ట్ ఏంటి, చూడొచ్చా లేదా అన్నది ఇప్పటికే మనం రివ్యూలో చెప్పుకున్నాం. ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ లాంటి ఈ సినిమా యాక్షన్ ప్రియులకు కూడా బాగా నచ్చుతుంది. Pawan Kalyan గారి అభిమానుల ఆకలిని ఈ సినిమా తీర్చేసింది. ఒక్క సినిమా ఒకే ఒక్క గట్టి హిట్ కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్న Pawan Kalyan గారి ఫ్యాన్స్కు ఆ లోటును ఈ సినిమా ఖచ్చితంగా తీర్చుతుంది. కలెక్షన్ల పరంగా కూడా ఈ సినిమా నయా రికార్డులను క్రియేట్ చేస్తుంది. Pawan Kalyan గారి కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ సంగతిని కాసేపు పక్కన పెడితే O G సినిమాలో కొన్ని హైలైట్ సీన్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు సీన్లు ఈ సినిమాలో హైలైట్గా నిలిచాయి. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాకు ఫ్యాన్స్ నుంచి విపరీతమైన పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందంటే ఆ ఆరు సీన్లే కారణం. ఇంతకీ ఆ ఆరు సీన్లు ఏంటి, సినిమాలో అవి ఎలా వచ్చాయి అన్నదాన్ని నాన్ స్పాయిలర్ యాంగిల్లోనే చెప్పుకుంటూనే ఈ సినిమా టీం చేసిన ఓ బ్లండర్ మిస్టేక్ గురించి కూడా చెప్పుకుందాం. ఆ ఒక్క మిస్టేక్ను కనుక O G సినిమా టీం చేయకపోయి ఉంటే, మరో విధంగా కొత్తగా ఆలోచించి ఉంటే ఈ O G cinema result next లెవెల్లో ఉండేది. దర్శకుడు sujeeth చేసిన ఆ మిస్టేక్ ఏంటి, సినిమాలో ఉన్న ఆ ఆరు హైలైట్స్ ఏంటి అన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ సినిమాలో మొట్టమొదటి హైలైట్ సీన్ Pawan Kalyan గారి ఇంట్రడక్షన్ సీన్. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి Pawan నామస్మరణ జరుగుతూనే ఉంటుంది. గంభీర అంటూ హీరో గురించి ఇతర క్యారెక్టర్లు మాట్లాడుకునే మాటలు వినిపిస్తూనే ఉంటాయి. కానీ ఎంతకు హీరో ఎంట్రీ ఉండదు. సినిమా స్టార్ట్ అయ్యి అరగంట కావస్తుంది అనగా అప్పుడు వస్తాడు మన హీరో. ఓ యాక్షన్ బ్లాక్తోనే హీరో ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ సీన్ కూడా అర్జున్ దాస్తో చెప్పిస్తారు. అర్జున్ దాస్ క్యారెక్టర్కు Pawan Kalyan గంభీర క్యారెక్టర్కు ఓ రైవలరీ ఉంటుంది. గంభీరను నేనే చంపాలని పగతో రగిలిపోతూ ఉంటాడు. ఈ ఇంట్రడక్షన్ సీన్ హైలైట్ ఏంటయ్యా అంటే హీరో శత్రువుతోనే ఎలివేషన్లను ఇప్పించడం. ఎప్పుడెప్పుడు గంభీరను చంపుదామా అని ఎదురు చూస్తూ ఉండే అర్జున్ దాస్తోనే హీరోకు ఎలివేషన్లను ఇప్పిస్తారు. Pawan Kalyan ఓ కటానా పట్టుకుని తెర మీద రక్తపాతాన్ని చూపిస్తుంటే Pawan ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోవటం ఖాయం. మంటలు కాల్చేస్తున్న మంటల్లో ఉండి మరీ Pawan చేసే ఆ యాక్షన్ సీక్వెన్స్ అదిరిపోతుంది. ఆ ఒక్క యాక్షన్ సీక్వెన్స్తోనే సినిమాలో చాలా కథ నడుస్తుంది. సినిమా కథ గతినే మార్చేస్తుంది. గంభీరా చేసే మినీ యుద్ధానికి భయపడి ఆ సీన్లని పదే పదే తలుచుకుంటూ వణికిపోయే విలన్లను పదే పదే ఈ సినిమాలో చూపిస్తూ ఉంటారు. హీరో ఇంట్రడక్షన్ సీన్ను అంత పవర్ఫుల్గా డిజైన్ చేశారనమాట. ఇక ఈ సినిమాలో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే రెండో highlight scene interval scene. Cinema కథ గురించి రివీల్ చేయనులే కానీ ఇంటర్వెల్ సీన్ను మాత్రం చాలా పక్కాగా దర్శకుడు సెటప్ చేసుకున్నాడు. ఒకటికి రెండు చోట్ల సమస్యలను సృష్టిస్తాడు. ఓ చోట హీరో ఉంటాడు, మరి మరో చోట హీరో లేకుండానే అక్కడ కూడా తన వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాలి. అది ఎలా అన్నది క్రియేటివ్గా చూపించారు. అన్నీ వదిలేసి ప్రశాంతంగా బ్రతుకుతున్న హీరో మళ్ళీ కత్తి పట్టాల్సిన పనేంటన్న దానికి లాజికల్గా సీన్లను చూపిస్తూనే ఆ సమయం ఆసన్నమైందన్న భావనను ప్రేక్షకుల్లో కూడా కలిగేలా చేస్తాడు. ఒక్కసారి హీరో కథనరంగంలోకి దిగిన తర్వాత ఫ్యాన్స్ నుంచి అరుపులు కేకలతో థియేటర్ హోరెత్తిపోవాల్సిందే. Pawan ఉన్న కటౌట్కు ఈ సినిమాలో డిజైన్ చేసిన యాక్షన్ ఎపిసోడ్లకు కరెక్ట్గా సింక్ అయ్యాయి. కొంతమంది హీరోలకు వాళ్ళకు పెట్టే ఫైట్ సీక్వెన్స్లకు అసలు సంబంధం ఉండదు. పైగా కొన్ని ఫైట్ సీక్వెన్స్లను చూస్తే నవ్వొస్తుంటుంది కూడా. ఈ OG సినిమాలోనూ లాజిక్లకు అందని యాక్షన్ ఎపిసోడ్లు ఉన్నాయిలే కానీ Pawan కటౌట్కు ఆ యాక్షన్ ఎపిసోడ్లకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఎదురుగా ఎంతమంది దూసుకొస్తున్నా సరే ఒక్కొక్కరిని తెగ నరుకుతూ చేతికందిన ఆయుధంతో ఒక్కొక్కరిని మట్టుబెడుతూ కాళ్ళు చేతులే కాదు కుదిరితే తలకాయలని లేపేస్తూ హీరో చేసే యాక్షన్ అడ్వెంచర్ను చూసి సగటు సినీ ప్రియులకు కూడా మతి పోవటం ఖాయం. అన్నిటికీ మించి ఇంటర్వెల్ సీన్లో లాస్ట్ షాట్లో హీరో విలన్ మధ్య వచ్చే ఓ షాట్కు అయితే దండేస్తే దండం పెట్టొచ్చు. అసలు ఆ ఐడియా ఎలా వచ్చిందో, దర్శకుడికి ఆ థాట్ ఎలా వచ్చిందో కానీ ఫ్యాన్స్ అయితే ఆ ఒక్క సీన్ను చూసి ఇక చాలు, ఇలాంటి సీన్లు చాలు మాకు అనిపించేలా తెర మీద Pawan Kalyan గారి విశ్వరూపాన్ని దర్శకుడు sujeeth చూపించాడు. ఇక ఈ సినిమాలో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే మూడో సీన్ పోలీస్ స్టేషన్ సీన్. ఈ సినిమాలో సెకండ్ హాఫ్ మొదలైన కొద్ది నిమిషాలకే పోలీస్ స్టేషన్లో ఓ సీన్ వస్తుంది. హీరో వర్సెస్ పోలీస్ అధికారి అన్నట్టుగా ఆ సీన్ సాగుతుంది. నిజానికి పదుల సంఖ్యలో పోలీసులు ఆ స్టేషన్లో ఉంటారు. అందరి చేతుల్లోనూ గన్నులుంటాయి. ఆ నమ్మకంతోనే, ఆ స్థానబలంతోనే గంభీరకు పోలీసుడు వార్నింగ్ ఇస్తాడు. ఇది నా అడ్డా, నేను ఏం చేసినా ఇక్కడ ఎవరూ అడ్డు చెప్పరు, ఈ ఒక్క బుల్లెట్ చాలు నీ ప్రాణం తీయడానికి అంటూ ఆ పోలీసుడు రెచ్చిపోతాడు. గన్ను తీసి గంభీరకు గురి పెడతాడు కూడా. కానీ కట్ చేస్తే ఒకే ఒక్క క్షణంలో సీన్ మారిపోతుంది. హీరో కుర్చీలోంచి లేవకుండానే ఆ పోలీసుడికి చెమటలు పట్టిస్తాడు. భయం అంటే ఏంటన్నది రుచి చూపిస్తాడు. ప్రాణభయంతో వణికిపోయేలా చేస్తాడు. ఇది నా అడ్డా అని వెర్రవీగుతున్న పోలీసుడికి అసలు రియాలిటీ ఏంటన్నది చూపిస్తాడు. ఆ సీన్కు విజిల్స్తో అరుపులతో థియేటర్లను హోరెత్తిస్తున్నారు. Pawan Kalyan గారి కెరీర్లోనే the best scene అంటూ నెట్టింట కామెంట్లు పెడుతున్నారు. Pawan ఇన్నేళ్ల సినీ కెరీర్లో ఇలాంటి సీన్ ఒక్కటి కూడా ఇప్పటివరకు పడలేదని, ఇన్నేళ్ల తర్వాత Pawan మంచి సీన్ పడిందంటూ పోస్టులు పెడుతున్నారు. అరవింద సమేత సినిమాలో ఎన్టీఆర్ ఫోన్లోనే విలన్కు వార్నింగ్ ఇచ్చే సీన్ ఒకటి ఉంటుంది కదా, ఆ సీన్తో ఈ సీన్ పోల్చుతూ ఈ సినిమాపై ఉన్న హైప్ను మరింత పెంచుతున్నారు. మొత్తానికైతే ఫ్యాన్ బాయ్ sujeeth తన అభిమాన హీరోను ఎలాగైతే చూడాలని కలలుగన్నాడో అలాంటి సీన్లలో గంభీర పాత్రను చూపించి మరీ అభిమానుల మనసులను కొల్లగొట్టాడని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే నాలుగో scene Saaho cinema link. Yes, మీరు విన్నది నిజమే, సాహో సినిమా కూడా లింక్ పెడుతూ ఈ OG సినిమాలో ఒకే ఒక సీన్ ఉంటుంది. ప్రభాస్ను తెర మీద చూపించలే కానీ సాహో అనే పేరును ప్రస్తావిస్తూ సాహో సినిమాలోని ఓ సీన్ గురించి గంభీర క్యారెక్టర్తోనే చెప్పించి మరీ ఈ రెండు సినిమాలను లింక్ చేశారు. ఈ సీన్ వచ్చినప్పుడు Pawan Kalyan గారి ఫ్యాన్స్ నుంచే కాదు, నార్మల్ ఆడియన్స్ నుంచి కూడా విజిల్స్ పడ్డాయి. సాహో అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే అరుపులు పుట్టించారు. వాళ్లకు తోడుగా Pawan ఫ్యాన్స్ కూడా జతకలవడంతో థియేటర్ అంతా మోత మోగిపోయింది. Lokesh Kanagaraj cinematic universe L C U ఎలాగో, Prashanth Varma cinematic universe P V C U ఎలాగో, ఇప్పుడు sujeeth సినిమాటిక్ యూనివర్స్ ఎస్సియును సిల్వర్ స్క్రీన్పై చూపించబోతున్నారన్నమాట. ఈ సినిమా క్లైమాక్స్లో ఎండ్ టైటిల్ కార్డ్స్ అయిపోయిన తర్వాత ఓ సీన్ వస్తుంది. ఆ సీన్ను చాలామంది మిస్ అయిపోతున్నారు. శుభం కార్డు పడిపోగానే జనాలు వెళ్ళిపోవడమో లేక థియేటర్ స్క్రీన్నే పూర్తిగా ఆఫ్ చేయడమో జరుగుతుంది. టైటిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అర్జున్ దాస్ Pawan Kalyan మధ్య ఓ సీన్ వస్తుంది. మళ్ళీ ఎప్పుడు వస్తావు గంభీరా అని అర్జున్ దాస్ క్యారెక్టర్ అంటే నా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా వస్తానంటూ గంభీర క్యారెక్టర్ చెప్తుంది. అంతేకాదు OG టూ అంటూ ఓ టైటిల్ను కూడా ఈ సీన్ కంటే ముందే వేశారు కూడా. విలన్ల గ్యాంగ్లో ఇంకా కొంతమంది ప్రాణాలతో మిగిలి ఉంటారు కూడా. సో దీన్ని బట్టి చూస్తే OG టూ ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. సాహో క్యారెక్టర్ను కూడా దీనిలోకి లాగారు కాబట్టి ప్రభాస్ క్యామియోను కూడా ఫ్యూచర్లో OG టూ సినిమాలో చూడొచ్చు. కాకపోతే ఫుల్ లెంత్ రోల్లో సాహో క్యారెక్టర్తో సాహో టూ అనేది ఇప్పట్లో సాధ్యం కాకపోవచ్చు. ప్రభాస్కు ఉన్న కమిట్మెంట్స్, ఆయనకున్న సినిమాల సీక్వెన్స్లను చూస్తే ఈ sujeeth సినిమాటిక్ యూనివర్స్ అన్నది ఎంత మేరకు సాధ్యపడుతుందన్నది క్లారిటీగా చెప్పలేము. ఒక్కటి మాత్రం క్లారిటీగా చెప్పగలం, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోపు మాత్రం ఈ OG టూ సినిమా రాదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత పరిస్థితులను బట్టి OG టూ సినిమాను ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పవన్ కనుక సినిమాలను తీయాలని ఫిక్స్ అయితే తనకు ఈ రేంజ్లో మంచి హిట్ ఇచ్చిన సుజిత్కు తప్పకుండా మరోసారి ఛాన్స్ ఇస్తాడు. ఫ్యాన్స్ నుంచి కూడా ఈ సినిమాకు సీక్వెల్ను చేయాలన్న డిమాండే వచ్చి తీరుతుంది. చూడాలి మరి OG టూ సినిమా ఎప్పుడు ఉంటుందో అన్నది. ఇక ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా ఉన్న ఐదో సీన్ జానీ సినిమా రెఫరెన్స్ తమ్ముడు సినిమాలోని పాట. pawan kalyan గారి డైరెక్షన్లోనే ఆయన సొంతంగా కథను రాసుకుని మరీ తెరకెక్కించిన జానీ సినిమా ఓ డిజాస్టర్ సినిమా. కానీ ఆ సినిమా అంటే పవన్ ఫ్యాన్స్ పడిచేస్తారు. ఆ సినిమాకు కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆ సినిమాలో పవన్ లుక్స్, పవన్ మేనరిజమ్స్ను ఇప్పటికీ పవన్ ఫ్యాన్స్ ఫాలో అవుతూనే ఉంటారు. pawan kalyan గారి వీరాభిమాని అయిన సుజిత్కు ఆ విషయం బాగా తెలుసు. కాబట్టి ఈ సినిమా క్లైమాక్స్ సీన్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్లో ఓ మెషిన్ గన్ పై జానీ అనే పదాలను రాయిస్తాడు. ట్రైలర్లోనే మనకు ఆ మెషిన్ గన్ కనిపిస్తుంది. జానీ అనే మెషిన్ గన్ వచ్చినప్పుడు దాని బ్యాక్గ్రౌండ్లో తమ్ముడు సినిమాలోని పాట బీజిఎం రూపంలో థియేటర్లో ప్లే అయినప్పుడు పవన్ ఫ్యాన్స్ రియాక్షన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. మున్ముందు పవన్ నుంచి రాబోయే సినిమాల్లోనూ ఈ తరహా ప్రయోగాలు జరిగే ఛాన్సులు లేకపోలేదు. ఇక పవన్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా ఈ సినిమాలో ఉన్న ఆరో సీన్ క్లైమాక్స్లో బాంబ్ బ్లాస్ట్ ఎపిసోడ్. ఈ సీన్ ఏంటన్నది చెప్పనులే, కానీ చుట్టూ విలన్లు ఉంటారు. పవన్ ఒక్కడే నడి మధ్యలో దీనంగా కూలబడిపోతాడు. కత్తులు గన్నులతో విలన్ల గ్యాంగ్ పవన్ను చుట్టుముడుతుంది. మరి వాళ్ళ నుంచి ఎలా గంభీర బయటపడ్డాడు అన్నదానికి సరైన జస్టిఫికేషన్ ఇచ్చేలా పవన్ ఏమాత్రం ఫైట్ చేయకుండానే ఓ షాకింగ్ సీన్తో పవన్కు మరింత ఎలివేషన్ ఇచ్చేలా ఓ సీన్ ఉంటుంది. ఆ సీన్ కూడా తెర మీద బాగా వర్కౌట్ అయింది. నార్మల్గా అయితే పవన్ కళ్యాణే రంగంలోకి దిగి విలన్ల కథను ముగించాడు అని చూపిస్తే రొటీన్గా ఉండేదేమో. కానీ దర్శకుడు sujeeth వెరైటీగా ఆలోచించి మరీ క్రియేట్ చేసిన ఆ ఎపిసోడ్ మంచి కిక్కిస్తోంది. ఇవి థియేటర్లలో పవన్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే ఆరు సీన్ల గురించి వివరాలు. ఇక చివరిగా ఒక్క మాట, ఈ సినిమాను చూసిన తర్వాత నాకు పర్సనల్గా అనిపించిన విషయం గురించి చెప్తాను. ఈ సినిమాలో ఇంట్రడక్షన్ సీన్లో ఓ యంగ్ బాయ్ కనిపిస్తాడు. గంభీర యంగ్ ఏజ్లో ఉన్నప్పటి సీన్లో ఓ నూనూగు మీసాల కుర్రాడు కనిపిస్తాడు. ఆ కుర్రాడు ఎవరో కానీ కత్తి పట్టుకొని దొంగల ముఠాను తెగ నరికే సీన్లో అదిరిపోయే రేంజ్లో యాక్ట్ చేశారు. ఐదు నుంచి పది నిమిషాల పాటు ఆ కుర్రాడికి సంబంధించిన సీన్ సినిమా స్టార్టింగ్లోనే ఉంటుంది. అంతేకాదు సెకండ్ హాఫ్లోనూ ఆ కుర్రాడి సీన్ ఒకటి తళుక్కున మెరుస్తుంది. ఆ కుర్రాడి ఫోటో కూడా అప్పుడప్పుడు ఒకటి రెండు సీన్లలో కనిపిస్తుంది కూడా. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే ఆ కుర్రాడి ప్లేస్లో pawan kalyan గారి కొడుకు అకీరాను కనుక పెట్టి ఉంటే, అకీరాతోనే కనుక ఈ సినిమాలో యాక్ట్ చేయించి ఉంటే పవన్ ఫ్యాన్స్కు మంచి విజువల్ ట్రీట్ను ఇచ్చి ఉండేవారు.
సినిమాలో ఆ కుర్రాడి లుక్స్, అకీరానందన్ లుక్స్, ఆ కుర్రాడి cutout, Akira Nandan cutout same to same match అవుతాయి. అకీరానే పెట్టి ఉంటే ఈ సినిమాకు ఇంకా ఎక్కువ హైప్ వచ్చి ఉండేది. ఈ విషయాన్ని రివీల్ చేయకుండా దాచి ఉంటే, థియేటర్లోనే డైరెక్ట్గా చూపించి ఉంటే ఫ్యాన్స్కు మంచి సర్ప్రైజ్ ఇచ్చిన వాళ్ళై ఉండేవారు. సినిమాకు కూడా మంచి టాక్ వస్తుంది కాబట్టి ఆ విషయాన్ని ముందే వీళ్ళు ఊహించారు కాబట్టి అకీరాతో పవన్ చిన్నప్పటి పాత్రను చేయించి ఉంటే కనుక బాగుండేదని నాకు అనిపించింది. ఇదండి OG సినిమాలో ఉన్న హైలైట్స్ గురించిన వివరాలు. అలాగే పవన్ యంగర్ వెర్షన్ పాత్ర గురించి sujeeth చేసిన మిస్టేక్ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.